విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమేశ్వరుడు ఈ అనంత సృష్టికి లయకారకుడు. కార్తీక మాసంలో శివారాధనకు ప్రత్యేక స్థానమింది. ఈ మాసంలో శైవక్షేత్రాల సందర్శనం సర్వపాపహరణం, సకల శుభకరం అని పురాణాలు చెబుతున్నాయి. మహేశ్వరుడు పంచభూతలింగాలుగా, ద్వాదశ జ్యోతిర్లింగాలుగా, అలాగే మంచుకొండల్లో వెలసిన పంచకేదారాలుగా భక్తులను అనుగ్రహిస్తున్నాడు. వెండికొండల్లాంటి మంచు శిఖరాలు, గలగల పారే జలపాతాలు, గాలిలో ఆధ్యాత్మికత నిండిన ప్రదేశం. ఇక్కడే శివుడు 5 పవిత్ర ప్రదేశాల్లో కొలువుదీరి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. వీటినే పంచకేదారాలు అంటారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న కేదార్నాథ్, రుద్రనాథ్, తుంగనాథ్, మధ్యమహేశ్వర్, కల్పేశ్వర్ ఈ 5 క్షేత్రాలనే పంచకేదారాలు అంటారు. ఈ పంచక్షేత్రాలు శివుని శరీర భాగాలు పడ్డ ప్రదేశాలు అని స్థల పురాణం చెప్పుతుంది. పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో లక్షలాది సైనికులను సంహరించి బ్రహ్మహత్యా పాతకానికి లోనయ్యారు. వారు శివుని ఆశ్రయించగా శివుడు వారణాసిలో కనిపించకుండా ఎద్దు రూపంలో ఉత్తరాఖండ పర్వతాల మధ్య దాగిపోయాడు. అప్పుడు భీముడు ఆ ఎద్దు కాళ్లను పట్టుకునే ప్రయత్నంలో శివుడు భూమిలోకి లీనమవుతూ శరీర భాగాలు 5 ప్రదేశాల్లో పడ్డాయి. శివుని పవిత్ర శరీర భాగాలు పడ్డ ప్రదేశాలు ఇవే. ఎద్దు వీపు భాగం, కేదార్నాథ్ చేతులు, తుంగనాథ్ ముఖం, రుద్రనాథ్ నాభి, మధ్యమహేశ్వర్ జటాజూటం, కల్పేశ్వర్ పాండవులు ఈ ప్రదేశాల వద్ద శివాలయాలు నిర్మించి మోక్షం పొందారు. ప్రతి ఆలయం తనకంటూ ప్రత్యేకత కలిగి ఉంది. మంచు కొండల మధ్య వెలసిన ఈ పంచకేదారాలు దర్శనం చేసిన వారికి పాపవిమోచనం, శివానుగ్రహం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో పంచకేదారాల గురించి చదివినా, విన్నా, స్మరించినా శివానుగ్రహం పొందవచ్చునని శాస్త్రాలు పేర్కొన్నాయి. ఓం నమః శివాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.